ఈ అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి బ్రహ్మాజీ అందిస్తారు. చెప్పండి బ్రహ్మాజీ.
శిరీష, రేపు అసెంబ్లీలో ఇరిగేషన్ పై శ్వేతపత్రం విడుదల చేయనుంది ప్రభుత్వం. దీన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ప్రభుత్వం విడుదల చేయనున్న నేపథ్యంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు సోమవారం అనుసరించాల్సిన వ్యూహం పైన ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి బ్రీఫింగ్ చేయనున్నారు. ఈ రోజు మధ్యాహ్నం అంటే సారీ ఇవాళ సాయంత్రం 5 గంటలకు ప్రజాభవన్ లో congress party శాసనసభ్యుల సమావేశం కూడా జరుగుతుంది. ఈ సమావేశానికి సీఎంతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరవుతున్నారు. అయితే మేడిగడ్డ బ్యారేజ్ సంబంధించిన అంశంతో బీఆర్ఎస్ ని ఇరుకులు పెట్టే ప్రయత్నంలో ప్రభుత్వం ఉన్నట్టుగా స్పష్టమవుతుంది. నిన్న ఇదే విషయాన్ని కూడా మీడియాతో జరిగిన చిట్చాట్లో కూడా స్పష్టం చేశారు. ఏదైతే మేడిగడ్డ సంబంధించినటువంటి బ్యారేజ్ సంబంధించిన అంశం పైన ఇప్పటికే విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీలో వచ్చేటువంటి నివేదిక ఆధారంగా చర్యలు ఉంటాయని కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే ఈ సాయంత్రం ప్రజాభవన్లో ఎమ్మెల్యేలతో ప్రత్యేకంగా సమావేశం కానున్న నేపథ్యంలో ఈ సమావేశానికి కాళేశ్వరం ఎక్స్పర్ట్లు కూడా పిలిచినట్లుగా తెలుస్తుంది. అసెంబ్లీ వేదికగా దాడి పెద్దాలకు ఇటు బీఆర్ఎస్, congress party వ్యూహాలు సిద్ధం చేసుకుంటున్నాయి. రేపు జరగబోయేటువంటి ఈ ఇరిగేషన్ ఏదైతే అంటే ఉదయం బడ్జెట్ సెషన్ పైన చర్చ జరుగుతుంది. తర్వాత మధ్యలో లంచ్ బ్రేక్ తర్వాత ఒక ఇరిగేషన్ పైన శ్వేతపత్రం విడుదల చేసి గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, తర్వాత వాటిలో జరిగినటువంటి అవకతవకలకు వాటికి సంబంధించిన అంశాలతో పాటు కేఆర్ఎంబి సంబంధించినటువంటి అంశంపైన కూడా కూలంకషంగా వివరించినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు చేయాలని చెప్పి ఇప్పటికే అసెంబ్లీ అధికారులకు కూడా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. దానికి సంబంధించినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏర్పాట్లు కూడా ప్రభుత్వం చేస్తుంది. మొత్తం మీద చేస్తే సీఎం రేవంత్ రెడ్డి ఇటు ఎమ్మెల్యేలు అందరూ కూడా దీనికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. మరోవైపు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ కూడా ప్రభుత్వ వ్యూహాన్ని తిప్పికొట్టే విధంగా చర్యలు తను కూడా వ్యూహాలకు సిద్ధమవుతుంది. శిరీష,
ఓకే బ్రహ్మాజీ, ఈ అంశంపై బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది? ఏమైనా స్పందించిందా ఇప్పటి వరకు?
దీనిపైన స్పందించడం అంటే ఇప్పుడు మనం ఇప్పుడు చెప్పిన విషయం అంతా దానిపైనే. సో మొత్తం మీద చూస్తే ఇటు ప్రభుత్వం ఒకవైపు, బీఆర్ఎస్ పార్టీ ఒకవైపు, రెండు కూడా ఎవరికి వ్యూహాలకు వాళ్ళకు రెడీ చేసుకుంటున్నారు. ఎందుకంటే రేపు మాత్రం చాలా కీలకమైనటువంటి పరిణామాలు అసెంబ్లీలో చోటు చేసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇటు దాడులు, ప్రతి దాడులు అంటే మాటల ద్వారా మాత్రమే చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు అయితే నెలకొంటాయని కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఒకవైపు ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్న క్రమంలో బీఆర్ఎస్ పార్టీ కూడా దాన్ని తిప్పికొట్టే విధంగా కొన్ని ప్రతి విమర్శలు చేసే అవకాశం ఉంటుంది. సో రేపు జరగబోయేటువంటి
రేపు అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ హాజరయ్యే అవకాశం కనిపిస్తుందా?
వాస్తవానికి నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టిన తరుణంలో వస్తారని చెప్పినప్పుడు కూడా నేను రాలేదు. సో ఈ రోజు రేపు జరగబోయే ఈ యొక్క ఇరిగేషన్ సంబంధించినటువంటి శ్వేతపత్రం విడుదల చేసే క్రమంలో కేసీఆర్ వస్తారనేది ఇప్పటివరకు బీఆర్ఎస్ పార్టీ వర్గాలు స్పష్టం చేయలేదు. వాస్తవానికి నిన్ననే వస్తారని చెప్పి మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఇటీవల చెప్పడం జరిగింది, కేసీఆర్ వస్తారని. కానీ ఎందుకో కొన్ని కారణాల వల్ల కేసీఆర్ రాలేకపోయారు. రేపు వస్తారా లేదా అనేది మాత్రం ఇప్పటివరకు పార్టీ వర్గాలు స్పష్టం చేయలేదు.
Okay Brahmaji, thank you.